బొంబాయి రవ్వతో వడియాలు చేస్తున్నామండి. దానికోసం ఇట్లా ఎనిమిది గ్లాసులు నీళ్లు తీసుకొని దానిలో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం నువ్వులు, ఇదైతే అల్లమును పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, మిక్సీ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకొని మనం ఏ గ్లాసు అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే గ్లాసు ఎనిమిది గ్లాసుల వాటర్ పర్ఫెక్ట్ కొలత. దీనిలో కొంచెం జీలకర్ర వేసుకోండి. మామూలుగా కొంతమంది కరివేపాకు కూడా వేసుకుంటారు, అది కూడా ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా మనం రవ్వ బాగా ఉడకాలి, దగ్గర పడాలి, మనం తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలుగా అవుతుంది. ఇదిగో చూసారు కదా, ప్లేట్లో వేసి చూపెట్టాను నేను. ఇదిగో ఇలా మనం కనుక వేస్తే అది పక్కకి జారిపోకుండా అలాగే ఉండాలి, అప్పుడు కరెక్ట్గా ఉడికినట్లు. ఇంకా కొంచెం ఒక టూ త్రీ మినిట్స్లోనే కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు కొంచెం మారిన తర్వాత ఇలా షీట్లో వడియాలు వేసుకోండి. నేను ఇక్కడ ప్లాస్టిక్ షీట్లో వేస్తున్నాను, మామూలుగా అయితే కాటన్ క్లాత్లో వేస్తారు. ఇలా షీట్లో కూడా వేసుకోవచ్చు. ఈ వడియం అయితే కొంచెం ఇట్లా పిండి వేసేసి ఇట్లా తిప్పుకుంటే అది పలచగా ఎండిపోతుంది. బాగా ఎండగా ఉంటే వన్ డేలో ఎండిపోతాయి. కొంచెం ఎండ తక్కువ కనుక ఉంటే రెండు రోజులు పడుతుంది. కానీ బాగా ఎండ పెట్టుకోండి. బాగా ఎండిన తర్వాత మనం చేత్తో ఇట్లా రేప పీకితేనే రేపర్లాగా వచ్చేస్తూ ఉంటాయి, చాలా ఈజీగా ఎండిపోతాయి. బొంబాయి రవ్వ వడియాలు కానీ అలాగే పిండి బియ్యం పిండి వడియాలు కానీ ఇట్లా ఈజీ ప్రాసెస్ను. దేనికైనా ఒకటే కొలత. సగ్గుబియ్యం వడియాలు ఒకసారి నేను డిమార్ట్లో తీసుకుంటే చాలా ఉప్పగా ఉన్నాయి. అలాగే ఒకసారి రవ్వ వడియాలు కూడా తీసుకున్నాను, అవి కూడా ఉప్పగానే ఉన్నాయి, అసలు తినలేకపోయాము. ఇంకా అప్పటి నుంచి ఇట్లా ఇంట్లోనే వేసుకోవటం మొదలుపెట్టాను. కొంచెం కష్టం అన్నమాటే కానీ చాలా ఈజీగా అయిపోతాయి. మనం ఒక టెన్ మినిట్స్ కష్టపడితే సరిపోతుంది. ఇట్లా వన్ ఇయర్ దాకా మనం స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మీకు తెల్లారి చూపిస్తున్నాను నేను. ఇవైతే ఇలా ఎండిపోయినాయి కనిపిస్తుంది కదా, చూసారా? ఇలా పల్చగా చక్కగా మనం వేసిన నువ్వులు అలాగే జీలకర్ర కూడా కనిపిస్తుంది కదా. ఇదిగో చూడండి, చక్కగా ఎండిపోయినాయి. ఇలా ఎండిన తర్వాత మళ్ళీ వీటిని ఒక క్లాత్లో వేసేసి కొంచెం పల్చగా చేసేసుకొని ఒక వన్ డే అంతా మళ్ళీ ఎండలో పెట్టండి. వడియాలు కానీ ఉప్పు మిరకాయలు కానీ ఏవైనా సరే మనం వన్ ఇయర్ నిల్వ ఉండాలంటే మనం మధ్య మధ్యలో ఎండ వచ్చినప్పుడు కొంచెం వాటిని ఒక క్లాత్ మీద వేసుకొని ఎండబెట్టుకుంటూ ఉంటుంటే మళ్ళీ చక్కగా ఒక వన్ ఇయర్ దాకా ఉంటాయి. నేను వీటిని మళ్ళీ ఇలా క్లాత్ మీద వేస్తున్నాను. వేసి మళ్ళీ వీటిని వన్ డే మొత్తం అంతా ఎండలోనే పెట్టేస్తున్నాను. ఇలా ఎండలో పెట్టుకుంటే బాగా ఇట్లా గలగలమని చెప్పి సౌండ్ వస్తుంది కదా, అలా గలగలలాడుతూ ఉంటాయి. అలా వచ్చిందాక ఎండలో ఎండబెట్టుకోండి. ఆ ఎండబెట్టిన తర్వాత మనం ఇంకా ఇలా మనం ఇంకా వేయించుకోవటమేను. పప్పులోకి కానీ రసంలోకి కానీ పులుసులో కానీ చాలా టేస్టీగా ఉంటాయి. బయట తెచ్చుకోవటం కన్నా ఇంట్లో తెచ్చుకోవటమే చేసుకోవటమే చాలా ఈజీ. అంతేకాకుండా చెప్పాను కదా, డీమార్ట్లు తీసుకుంటే ఉప్పు కసంగా ఉన్నాయని, మనమైతే కొంచెం ఉప్పు చూసే వేసుకోవాలి. అంతేకాకుండా ఈ రవ్వ వడియాలకి ఇంకోటి ఉంటుంది, ఉప్పు మాత్రం కొంచెం తక్కువగా వేసుకోండి, ఎందుకంటే దగ్గర పడుతుంది కదా, కాబట్టి ఉప్పు ఎక్కువ అవుతుంది, చూసుకోండి.